Good morning all of you, sir. SLN Gokulam Township Kandukur venture developments శరవేగంగా జరుగుతున్నాయి. ఆల్రెడీ ప్రహరీ రెండు ప్రక్కలు పూర్తయింది. ఒక వారం రోజుల్లో ప్రహరీ పూర్తిగా నిర్మాణం పూర్తవుతుంది. అలాగే వెట్ మిక్స్ కూడా పూర్తిగా తోలడం జరిగింది. వెట్ మిక్స్ ఈరోజు డోజర్తో రోడ్లు ఏర్పాటు చేస్తున్నారు. త్వరలో తారు రోడ్లు కూడా పూర్తవుతాయి. అలాగే కరెంటు కూడా ప్రాసెస్లో ఉంది. డ్రైనేజీలో ఆర్చి అతి త్వరలో నిర్మాణం పూర్తవుతాయి. ఈ వెంచర్లో ఇప్పటికే దాదాపుగా 50% పైనే ప్లాట్లు సోల్డ్ అవుట్ అయినాయి. త్వరపడి ప్రతి కస్టమర్ కూడా ప్లాటు కొనుక్కుంటే ఈ డెవలప్మెంట్ పూర్తయ్యేసరికి ఖచ్చితంగా మనకు రీసేల్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి కస్టమర్ ప్లాటు త్వరగా తీసుకోవాలని కోరుకుంటూ.